జీవన్ సందీప్ నేను ఏలూరు జిల్లా ఎదులిగూడెం అనే గ్రామం నుంచి వస్తున్నాను మేడం మాది నిరుపేద కుటుంబం అండి కూలి కుటుంబం నుంచి వస్తాము మేము అయితే పాపకి నాకు మ్యారేజ్ అయిన తర్వాత టూ ఇయర్స్కి పాప పుట్టింది ఈ పాపకి యాక్చువల్లీ చెవుడు మోగా అని తెచ్చి తెలిసిందండి తర్వాత హాస్పిటల్ చుట్టూ తిరిగామండి అన్ని చోట్ల కూడా చాలా పేదగలకంగా ఉండడం వల్ల ఏమైందంటే అసలు ఏం చేయాలి అర్థం కలవు తండ్రిగా నేను పూర్తిగా కోల్పోయాను ధైర్యం కోల్పోయాను నాకేంది ఇట్లా జరిగింది నాకేంటి ప్రాబ్లం అని డల్ అయిపోయినప్పుడు ఏమైందంటే అండి వెంటనే ఆరోగ్యశ్రీ వాళ్ళు వెంటనే కలిసి దిగులు పడాల్సిన అవసరం లేదు మన ప్రభుత్వం మనకుంది మన జగన్ మనకు తోడుగా ఉన్నాడు ఆయనకి ప్రామిస్ చేశాడు ఓకే నేనున్నాను నేను విన్నానని చెప్పుకుందామని చెప్పేసి వెంటనే వాళ్ళు ఎక్కడ మన గుంటూరులోనే హాస్పిటల్ ఉంటుంది అక్కడ ఆపరేషన్ చేస్తారు ఏమాత్రం దిగులు పడాల్సిన అవసరం లేదు అని మమ్మల్ని లీడ్ చేశారండి నేను హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కూడా చాలా భయం భయంగానే వెళ్తూ వెళ్ళాను గవర్నమెంట్ నుంచి వెళ్తున్నాము ఏదేమో పెద్ద ప్రైవేట్ హాస్పిటల్ మమ్మల్ని సరిగ్గా ట్రీట్ చేస్తారా లేదా నాకు భయం భయంగానే ఉంది కానీ మేడం మేము లోపలికి వెళ్ళిన దగ్గర నుంచి హాస్పిటల్ నుంచి చివరి వచ్చే చివరి రోజు వరకు కూడా డిశ్చార్జ్ అయ్యే రోజు వరకు కూడా మమ్మల్ని వీఐపీ లాగా ట్రీట్ చేశారండి ఒక కామన్ మ్యాన్ని వీఐపీ లెవెల్ ట్రీట్మెంట్ ఇచ్చేయండి ఊహించలేదండి నిజంగా షాక్ అయినండి నేను అసలు ఇంత బాధించుకుంటారండి ఒక ఫ్యామిలీ లాగా చూసుకున్నారండి అది ఆ క్రెడిట్ మాత్రం జగన్ గారికే తగ్గుతుంది ఆ తర్వాత మేడం నేను ఒకసారి హైదరాబాద్ కూడా వెళ్ళానండి ఇలా ఎవరైతే మోక చెవిరితో ఉన్నారో ఆ కంపెనీ వాళ్ళు చిన్న మీటింగ్ పెట్టారు ఆ వెళ్ళినప్పుడు అనేక మంది పిల్లలు వేరే వేరే స్టేట్స్ నుంచి వచ్చారండి వాళ్ళందరూ ఒక్క చెవికి మాత్రం ఆపరేషన్ చేసింది ఈ పేపను చూసి అందరూ అడిగారు మీ పాపకి రెండు చెవులు చేశారు మీరు ఎక్కడి నుంచి వచ్చారని అడిగారు నన్ను మేము ఆంధ్రప్రదేశ్లో వచ్చానని చెప్పారండి ఓ మా సైడ్ ఓన్లీ ఒక్క చెవికి అవకాశం ఉందండి రెండు చెవులకి చేశారంటే చాలా గ్రేట్ అండి జగన్ గారు బాగా చేస్తారని చెప్పారండి దేవుడు నా బిడ్డకి జన్మనిచ్చాడు జగన్ అన్న మరు జన్మనిచ్చాడండి నా బిడ్డకి భవిష్యత్తునిచ్చాడండి ఈరోజు ఈ పాప మాట్లాడుతుంది పాప వినగలుగుతుందంటే కేవలం జగన్ ఒక ముందు చూపు తపన వాళ్ళ కష్టాన్ని తన కష్టంలాగా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి భావించి అడుగులు ముందుకేస్తే ఎలా ఉంటుందో రైట్ నో ఈ ఇన్సిడెంట్ మా చెప్పినటువంటి ఎగ్జాంపుల్ ఏదైతే ఉందో షీ కుడ్ లిజన్ అండ్ షీ కుడ్ హియర్ దట్స్ ద రిజల్ట్ అండి దట్స్ ద రిజల్ట్ వీ కుడ్ సీ సో కాక్లియర్ కాక్లియర్ లాంటి హై అండ్ ప్రొసీజర్స్ ఆరోగ్యశ్రీ పరిధిలోకి తీసుకొచ్చి ఎంత ఖర్చైనా కూడా ఆ వైఎస్ఆర్ గారు తీసుకొచ్చారు ఇనిషియేటివ్ ఎస్ అండి అది ఎంత ఖర్చైనా పర్లేదని చెప్పి ఈ రోజు వాళ్ళకు ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఇలాంటి మంచి వైద్య సేవల్ని అందించి మరి ఏ లోటు లేకుండా ఆ పేరెంట్స్కి ఎంత భారంగా ఉంటుందో ఒకసారి మనం చూడగలుగుతున్నాం అది మరి అలాంటి భారాన్ని తానే ముఖ్యమంత్రిగా జగనన్నే మోసి ఈరోజు మరి వాళ్ళకి ఇంతటి వైద్యాన్ని రాష్ట్రంలో ఉన్న అందరికి ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ మనం చూసాము రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇంత మంచి ఖరీదైన వైద్యాన్ని అందించగలుగుతున్నామంటే ఒక మనసున్న ముఖ్యమంత్రికే సాధ్యమని మరొకసారి ఉదాహరణ నిరూపించింది ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి